Welcome to MASS TV. ప్రశాంత వాతావరణంలో ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉదయం 11 గంటలకు 23% పోలింగ్ నమోదైందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. గురువారం కాకినాడ కలెక్టరేట్లో కలెక్టర్ ఛాంబర్లో విలేకరులతో మాట్లాడారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు. 6 జిల్లాల పరిధిలో 116 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మున్సిపల్ పాఠశాల అభివృద్ధికి పేరెంట్స్ కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి నెల పేరెంట్స్ మీటింగ్ లో పాఠశాలలో ఉన్న సమస్యలపై చర్చించడం జరుగుతుందన్నారు. పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు. అక్రమ బియ్యం సంబంధించి 6 శాఖలతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, కమిటీ తనిఖీలు నిర్వహించడం జరిగిందన్నారు.
ఎలక్షన్స్ ఒకటి, ఎల్లుండి పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా ఉంది కదా అందరికి. Today this press meet is regarding two issues. ఒకటి regarding Eastern West Godavari teachers constituency MLC election సంబంధించి దాని స్టేటస్ అందరితో పంచుకుందాం అనేది, ప్లస్ ఎక్కడెక్కడ ఏ జిల్లాలో, మన జిల్లాతో పాటు I think six అదే మన జిల్లాతో కలుపుకొని 6 డిస్ట్రిక్ట్స్లో జరుగుతూ ఉంది ఇది. వెస్ట్ గోదావరి. సో ఒక చోట ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అనేది ఒకసారి అందరికీ బ్రీఫ్ చేద్దాం ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. Before getting into the polling percentages, అందరికీ తెలిసినట్లుగానే ఈ సందర్భంగా ఆల్ ఓటర్స్కి నా వైపు నుంచి request is to please go to the polling stations. Me near by each మండలంలో ఒకటి పెట్టడం జరిగింది. అండ్ దయచేసి ప్లీజ్ కాస్ట్ your vote. మన జేఎన్టీయూ ఆడిటోరియంలో జరుగుతుంది. అండ్ ఆ రోజు వీలైనంత వరకు మనం కౌంటింగ్ ఫినిష్ చేసి డిసైడ్ చేస్తాం, రిజల్ట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. 737 మంది ఓటర్స్ ఉన్నారు. ఈ 16,737 మంది ఓటర్స్లో మాక్సిమం మనకి వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో, ఆ తర్వాత కోనసీమ అండ్ అల్లూరి సీతారామరాజులో ఒక 637 ఓట్లు ఉండడం జరుగుతుంది. ఇవి మన జిల్లాకు వచ్చేసరికి, కాకినాడ జిల్లాకు వచ్చేసరికి కాకినాడ, పెద్దాపురంలో 2 డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ పెట్టారు. నైట్ చేరుకుని వాళ్ళ పోలింగ్ మార్నింగ్ 8 o'clock start చేశారు. అండ్ రిసెప్షన్ సెంటర్స్ అంటే మళ్ళీ వెనక్కి పోల్ అయినవి మళ్ళీ వెనక్కి తీసుకోవాలి కాబట్టి మన JNTU Kakinada will collect back all the boxes. అది టుడే ఈవినింగ్ ఏ టైం అయినా కానీ తీసుకొని మనం సీల్ చేయడం జరుగుతుంది మన స్ట్రాంగ్ రూమ్. 5 మంది And returning officer and assistant returning officer, as returning officer district కలెక్టర్గా, and DRO will be assistant returning officers and all other DROs of all other 5 6 or any contestant has any other issues also, ఆర్ఓగా నాకు చెప్పిన, అదర్వైజ్ ఏఆర్ఓగా ఆ కన్సర్న్ డిస్ట్రిక్ట్ యొక్క డిఆర్ఓ చెప్పిన, it will be take. And మన జిల్లా వరకు వచ్చేసరికి 22 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈచ్ డివిజన్లో 11 11. అండ్ ఆల్ పిఓస్, ఏపీఓస్ అందరూ ట్రైనింగ్ అయిపోయి ఈరోజు పోలింగ్ ఇప్పటి వరకు అరౌండ్ 10 o'clock అంతేనా? 10 o'clock report, 10 o'clock రిపోర్ట్కి మనకి ఆల్మోస్ట్ 20% పోలింగ్ అయ్యింది. ఇందులో హైయెస్ట్ is Konaseema around, ఇంకా తర్వాత మిగిలినవి వస్తున్నాయి. సో ఆల్రెడీ ఆల్ కలెక్టర్స్ కూడా ఇది ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అండ్ they are also ఎక్కడికైనా ఏ డిస్ట్రిక్ట్ గారు కూడా వచ్చి దీని గురించి డిస్కస్ చేసి, now he has gone to the field. ఆయన వెళ్ళి ఒకసారి ఫీల్డ్ లో చూసుకున్నారు, దాన్ని బయటకు వెళ్ళారు. And we'll be here at the district collectorate as control room, and any issues, any doubts on this?
టీచర్లు ఆఫీస్కి వెళ్ళాం సార్ మేము. అయితే టీచర్స్.
ప్రత్యేక పరిస్థితి ఏంటంటే, we have election code. మనకి ఎలక్షన్ కోడ్ 12th వరకు ఉంటుంది కాబట్టి all schools have been advised to follow MCC guidelines strictly. అంటే యాజ్ పేరెంట్స్ ఎవరైనా పొలిటికల్ లీడర్స్ రావచ్చు కానీ, బట్ they cannot stage మీద రావడం కానీ, పబ్లిక్ స్పీచెస్ ఇవ్వడం కానీ, పొలిటికల్ స్పీచెస్ ఇవ్వడం కానీ కంప్లీట్లీ బ్యాన్డ్. ఎలక్షన్ కోడ్ లేకపోయినా కూడా పొలిటికల్ స్పీచెస్కి ఇది వేదిక కాదు. It's purely parent teachers meeting. So అది అంతవరకు మాత్రమే చేయాలని చెప్పి ఆల్రెడీ ఆల్ ఎంఈఓస్ కానీ, తర్వాత హెచ్ఎంస్ కానీ అండ్ ఎంపీడీఓస్ అందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది ఇప్పుడు పేరెంట్స్ let's ఒక స్కూల్లో 500 మంది, 300 మంది పిల్లలు ఉన్నారు అనుకుందాం. ఆ 300 మంది అట్లీస్ట్ ఒక 100 మంది పేరెంట్స్ నిజంగానే వాళ్ళ పిల్లలు ఏం చదువుతున్నారని అర్థం చేసుకోగలిగే ఎడ్యుకేషన్ ఉంటుంది కొంతవరకు. అట్లీస్ట్ వాళ్ళ పిల్లలు ఎలాంటి స్కూల్ చదవాలి, ఎలా ఉంటుంది, ఆ స్కూల్స్లో నెక్స్ట్ తదుపరి ప్లాన్స్ ఏంటి, టీచర్స్ ఎవరు ఉన్నారు. మనతో పాటు ఇంకొక 10 మంది టీచర్స్, 10 మంది పేరెంట్స్ కలిసినప్పుడు మనకు తెలియని డౌట్స్ కూడా మిగతా వాళ్ళు అడుగుతారు. సో దానివల్ల మనకు తెలియని కూడా కొంత తెలుసుకోవచ్చు. సో అందరికీ దీని ద్వారా తెలియాల్సింది, ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి, వాళ్ళ పేరెంట్స్కి ఇది ఒక అద్భుతమైన అవకాశం. మళ్ళీ స్కూల్స్ని క్వాలిటీ పరంగా, తర్వాత ఆ స్కూల్స్లో ఉన్న బేసిక్ కమ్యూనిటీస్ సెట్ చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన వేదిక. అండ్ ఇక్కడ పేరెంట్ టీచర్స్ మీటింగ్లో జరిగే డిస్కషన్స్, ఆ సజెషన్స్ బట్టి మన వైపు నుంచి మనం తదుపరి ఆ స్కూల్స్లో ఏం చేయాలి, దానికి సంబంధించి ఏదైనా క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి, ఏదైనా టీచర్స్ వేకెన్సీస్ ఉంటే ఎలా ఫిల్ చేయాలి, ఇలాంటి యాక్షన్ పాయింట్స్ మీద తదుపరి నెక్స్ట్ వచ్చే పేరెంట్ టీచర్స్ మీటింగ్ ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. సో ఇది ఎవ్రీ కార్పొరేట్ స్కూల్లో జరుగుతూ ఉంటుంది రెగ్యులర్గా. అది గవర్నమెంట్ స్కూల్స్లో ఫర్ the first time ఈ స్కేల్లో జరగడం. So all school management committee మెంబర్స్కి కూడా దీని గురించి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఒక యాప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ ఏం జరుగుతుంది, దాన్ని ఏమైనా ఎంటర్ చేయడానికి, దాంట్లో ఏమైనా ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, డీటెయిల్స్ ఏంటో ఎంటర్ చేయడానికి వాళ్ళకి ఒక యాప్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా we'll also attend in some all HODs, తర్వాత all special officers of mandals and all RDOs and all district officers will be attending this program. So thank you.
మన గవర్నమెంట్ వన్ మే నేను దానికి ఆన్సర్ కింద ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇన్విటేషన్ కార్డ్స్ ఇస్తున్నాము. ఇన్విటేషన్ కార్డ్స్ మనం ప్రింట్ కూడా ఇచ్చేసేయచ్చు కదా, అలా ఇవ్వట్లేదు. పిల్లల దగ్గర నుంచే వాళ్ళ పేరు ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఊర్లో ఏదైనా మంచి డాక్టర్ ఉన్నాడు అనుకుందాం, ఆ డాక్టర్కి స్కూల్కి సంబంధం లేదు, కానీ ఆ డాక్టర్ ఇన్వైట్ చేస్తున్నాం. సో మీరు చెప్పిన దాని ప్రకారం మీ వాడికి ఎన్ని మార్కులు వచ్చాయి, ఇంతవరకే మాట్లాడుతుందో ఆపట్లేదు. మీరు అన్నట్లు extra curricular activities including sports సహా అక్కడ డిస్కస్ చేయడం కోసమే ఈ మీటింగ్. అజెండాలో కూడా మీరు you observe committees లో కూడా డిస్కస్ చేయడానికి. It is not only regarding election, just education.
ఇబ్బందులు అయితే కాలేదు సార్.
88% వరకు అయ్యింది.
ఇటువంటి మెసేజ్లు వచ్చి అన్ని సక్రమంగా అవ్వట్లేదండి. ఎన్ఐసి ప్రాబ్లం.
అలా ఉండదండి. నాకు ఒకసారి నాకు ఈ డీటెయిల్స్ పంపిస్తే నేను మీకు వెరిఫై చేసి చెప్తాను ఎందుకు అది అవ్వలేదు. సో మోరలెస్ మన జిల్లాలో లాస్ట్ టైం మనం డిస్కస్ చేసిన దానికి ఇప్పటికి ఆల్మోస్ట్ 20, I think 87 లోనో 88 లోనో ఉన్నాం. We are one of the good performance in the state also. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఆల్రెడీ మనం స్టేట్ లో ఇన్ఫార్మ్ చేయడం జరిగింది and informed us to hold. అప్పటి వరకు ప్రెషర్ పెట్టకుండా నేను చెప్తాను. ఈ 4-5 ఇష్యూస్ ఉన్నాయి, ఇష్యూస్ దాంట్లో దాని గురించి చెప్పడానికి హీజ్ ఆల్సో ప్రిపేర్. ఇంకా ఎనీ అదర్ డౌట్స్? పేరెంట్స్ కూడా మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, ఆ స్కూల్లో ఫెసిలిటీస్ ఏంటి, ఆ స్కూల్స్ లో భోజనం ఎలా ఉంటుంది, ఆ స్కూల్స్ లో నెక్స్ట్ తదుపరి ప్లాన్స్ ఏంటి, టీచర్స్ ఎవరున్నారు, మనకు తెలియని డౌట్స్ కూడా మిగతా వాళ్ళు అడుగుతారు. సో దానివల్ల మనకు తెలియని కూడా కొంచెం తెలుసుకోవచ్చు. సో అందరికీ దీని ద్వారా తెలియాల్సింది, ఆల్ గవర్నమెంట్ స్కూల్స్ చదువుతున్న పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ కి ఇదొక క్వాలిటీ పరంగా, తర్వాత ఆ స్కూల్స్ లో ఉన్న బేసిక్ కమ్యూనిటీస్ సెట్ చేసుకోవడానికి ఇది ఒక అద్భుతమైన వేదిక. అండ్ ఇక్కడ పేరెంట్ టీచర్స్ మీటింగ్ లో జరిగే డిస్కషన్స్, సజెషన్, ఆ స్కూల్స్ లో ఏం చేయాలి, దానికి సంబంధించి ఏదైనా క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలంటే ఏం చేయాలి, ఏదైనా టీచర్స్ వేకెన్సీస్ ఉంటే ఎలా ఫిల్ చేయాలి, ఇలాంటి యాక్షన్ పాయింట్స్ మీద తదుపరి నెక్స్ట్ వచ్చే పేరెంట్.
రెగ్యులర్గా అది గవర్నమెంట్ స్కూల్స్లో ఫర్ ఫస్ట్ టైం ఈ స్కేల్లో జరపడం. So all school management committee members కి కూడా దీని గురించి ఆల్రెడీ దాన్ని ఏమైనా ఎంటర్ చేయడానికి, దాంట్లో ఏమైనా ఎంతమంది పార్టిసిపేట్ చేశారు, డీటెయిల్స్ ఏమైనా ఎంటర్ చేయడానికి వాళ్ళకి యాప్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి కూడా వీరు and all RDOs and all district officers will be attending this program. So thank you. Anything on PTM?
Sir, అంటే ఇంత భారీ స్థాయిలో పెట్టడం కారణం ఏంటి?
Awareness basically. Routine activity లాగా అయిపోతుంది. కానీ నిజంగానే ఇప్పుడు పేరెంట్స్ let's ఒక స్కూల్లో 500 మంది, 300 మంది పిల్లలు ఉన్నారు అనుకున్నాం. ఆ 300 మంది అట్లీస్ట్ ఒక 100 మంది అర్థం చేసుకోగలిగే ఎడ్యుకేషన్ ఉంటుంది కొంతవరకు. అట్లీస్ట్ వాళ్ళ పిల్లలు ఎలాంటి స్కూల్ చదవాలి, వాళ్ళు దాన్ని సీరియస్ గా తీసుకుంటారు. గవర్నమెంట్ ఇంత స్కేల్లో చేస్తుందంటే అది ఒక సీరియస్ ప్రోగ్రామ్. ఇప్పుడు మనం ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ ఎంటైర్ సిస్టమ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రోగ్రామ్ నాకు ఇంపార్టెంట్. స్కూల్స్ లో చిల్డ్రన్ పేరెంట్స్ కూర్చొని, అదే టీచర్స్ పేరెంట్స్ కూర్చొని ఆ స్కూల్ యొక్క భవిష్యత్తు తీర్చిదిద్దడం అనేది ఇంపార్టెంట్.
కార్పొరేట్ స్కూల్స్
742 చిల్డ్రన్ ఉన్నారు, వాళ్ళందరికీ హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ డిస్ట్రిబ్యూషన్ కూడా ఆల్రెడీ ఇవ్వటం, తర్వాత ఎంపీడీఓస్ ని కలుపుకొని ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో that preparation ఎలా అవుతుంది, తర్వాత భోజనాలు కానీ తర్వాత ఇంకేదైనా కానీ ఎలా అరేంజ్మెంట్ చేస్తున్నారు. ఏంటంటే we have election code, మనకి ఎలక్షన్ కోడ్ 12th వరకు ఉంటుంది కాబట్టి all schools have been advised to follow MCC guidelines strictly and రావచ్చు కానీ బట్ they cannot stage మీదకి రావడం కానీ, పబ్లిక్ స్పీచెస్ ఇవ్వడం కానీ, పొలిటికల్ స్పీచెస్ ఇవ్వడం కానీ కంప్లీట్లీ బ్యాన్డ్. ఎలక్షన్ కోడ్ లేకపోయినా కూడా పొలిటికల్ స్పీచెస్ కి ఇది వేదిక కాదు. It is purely parent teachers meeting. So అది హెచ్ఎంస్ కానీ అండ్ ఎంపీడీఓస్ అందరికీ డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది ఒక మెగా ఈవెంట్ కింద చేస్తున్నారు కాబట్టి I request all, ఆ రోజు ఏదైతే మిడ్ డే మీల్ ఏదైతే భోజనం పెట్టాలో అదే పెట్టాలి ఆ రోజు కూడా. అంటే అందరూ వస్తున్నారు కాబట్టి ఏదో వేరే ఫార్మాట్ తీసుకుంటున్నారు. బట్ ఆధార్ కార్డు మరి ఇంకా 9 అదర్ ఐడి కార్డ్స్ కూడా ఉన్నాయి. మరి we have already informed ఇది.
పర్మిషన్ ఏం లేదు.
ఇచ్చామండి, already declared also special casual leave. So all of them are under leave. Then.
ఇది కూడా అగైన్ స్కూల్ సంబంధించి మీ ద్వారా డిస్ట్రిక్ట్ లో ఉన్న ఆల్ పేరెంట్స్ కి అండ్ టీచర్స్ కి ఒక పిలుపు మన వైపు నుంచి regarding mega parent teachers meeting రాష్ట్ర వ్యాప్తంగా 7వ తేదీ జరుగుతోంది. అండ్ మన జిల్లాలో కూడా మొత్తం 1280 స్కూల్స్, ప్రైమరీ స్కూల్స్ 933, అప్పర్ ప్రైమరీ 90 ఆ రోజు పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరుగుతుంది. అండ్ ఈ పేరెంట్ మీటింగ్, టీచర్స్ మీటింగ్ సంబంధించి విధి విధానాలు, ఏం చేయాలి, ఇన్విటేషన్స్ ఎలా ఇవ్వాలి, ఇన్విటేషన్స్ పిల్లల చేత డ్రాయింగ్స్ వేసి చేయడం జరిగింది. అండ్ ఈ మొత్తం ప్రోగ్రామ్ లో అతి ముఖ్యమైన one of the important components is apart from parents, teachers అందరూ కలిసి వాళ్ళ ప్రోగ్రెస్ కార్డ్ డిస్కషన్ తో పాటు మన జిల్లాలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాన్స్టిట్యున్సీకి 7 చొప్పున. మిగతా వాటిల్లో ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది హెల్త్ స్క్రీనింగ్. బట్ ఆల్రెడీ మనం లాస్ట్ 4-5 డేస్ నుంచి.